2019-24లో దాదాపు వైసీపీ ప్రభుత్వం ఆస్తులను దుర్వినియోగం చేసినటువంటి దాఖలాలు అనేక దాఖలాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ముస్లింల ఆస్తులను వైసీపీ నాయకులు తమ అనుచరులకో తన అనుయాయులకో కట్టబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి పటిష్టమైనటువంటి ప్రణాళికతో ఎక్కడా కూడా ఒక్క గజం స్థలం కూడా ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో పనిచేయడమే కాకుండా వక్ఫ్ ఆస్తుల ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మంచి మంచి స్కీమ్స్ని ఈరోజు వక్ఫ్ సవరణ చట్టంలో లేకపోయినప్పుడు కూడా వాటన్నిటి కూడా తీసుకుని వచ్చి ముస్లిం యువకుల కోసం ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా చౌక వారు విమర్శలు చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వైఖరి స్పష్టమైనటువంటి వైఖరి, ముస్లింల మనోభావాలకు పెద్దపీట వేస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎటువంటి చట్టాలున్నా కూడా ముస్లింల రక్షణే ప్రథమ ధ్యేయంగా పనిచేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం రాజకీయంగా వారికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఎప్పుడు కూడా పెరగనటువంటిది. తప్పకుండా ఇటువంటి చట్టాలు ఎప్పుడు వచ్చినా కూడా ముస్లింల పక్షపాతిగా ముస్లింలకు అవసరమైనటువంటి అన్ని రక్షణ కార్యక్రమాలు కూడా తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.